ఏపీలో జరుగుతున్న పరిణామాల వెనుక వ్యూహముందా? కుట్రకోణం దాగి ఉందా? రాజకీయంగా జరుగుతున్న పరిణామాలు దేనికి సంకేతం? ఇప్పుడు పొలిటికల్ వర్గాలు ఇదే చర్చ నడుస్తుంది. రాష్ట్ర ముఖ్యమంత్రిపై ఓ మాజీ మంత్రి బూతు వ్యాఖ్యలు చేయడం హాట్ టాపిక్ గా మారింది. దాని పరిణామాలు వివాదాస్పదమయ్యాయి. మాజీ మంత్రులు వ్యూహాత్మకంగా ముందుకు వచ్చి వరుసగా సంచలన ఆరోపణలు చేస్తున్నారు. పరిస్థితి చేయి దాటినట్టు కనిపిస్తుంది. అరెస్టుల పర్వం నడుస్తుంది. పాలనపై ప్రభావం చూపుతుండగా జాతీయ స్థాయిలో రాష్ట్ర పరిస్థితి చర్చకు దారితీస్తుంది. ముఖ్యంగా పారిశ్రామికవేత్తలు ఏపీ వైపు చూస్తున్న వేళ ఇక్కడ రాజకీయ గందరగోళ పరిస్థితులు చూస్తుంటే మాత్రం ఏదో కుట్ర కోణం అన్నట్టు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి శరవేగంగా జరుగుతుంది. అంతేకాదు, అమరావతి రాజధాని నిర్మాణం ఊపందుకుంది. మరోవైపు పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఉద్యోగ ఉపాధి కల్పన జరుగుతుంది. సంక్షేమ పథకాలు సైతం అమలు చేస్తున్నారు. కూటమి ప్రభుత్వ పనితీరుపై మాత్రం సంతృప్తి శాతం ఎక్కువగానే ఉంది. అయితే ఇటీవల ప్రపంచ దిగ్గజ సంస్థలు సైతం ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వస్తున్నాయి. ఒక విధంగా టీడీపీ కూటమి ప్రభుత్వానికి ఇది ప్లస్ గా మారింది. రాజకీయంగా ఎదగాలని భావిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మైనస్ గా మారింది. 2014 నుంచి 2019 మధ్య పారిశ్రామిక పెట్టుబడులు, అమరావతికి రుణాలు వంటి వాటిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డుకునే ప్రయత్నం చేసిందన్న విమర్శలు ఉన్నాయి. ఇప్పుడు తాజాగా అటువంటి విమర్శలు వచ్చాయి. అయినా తట్టుకొని ముందుకు వెళ్తుంది కూటమి ప్రభుత్వం. కానీ ఇప్పుడు శాంతి భద్రతల అంశం తెరపైకి వచ్చేలా పరిణామాలు జరుగుతున్నాయి. ఇవి ఉద్దేశపూర్వకంగా తలపెట్టినవే అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి రాజకీయ దాడులు, ప్రతీకార కేసులు, అరెస్టులు జరిగేవి కాదు. కానీ ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు మాత్రం దారుణంగా దిగజారిపోయాయి. కుట్రపూరిత రాజకీయాలు మొదలయ్యాయి. అప్పట్లో టీడీపీ కేంద్ర కార్యాలయంపైనే దాడి జరిగింది. కానీ ఇప్పుడు అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలు చూస్తుంటే మాత్రం ఉద్దేశపూర్వకంగానే చేశారా అని అనుమానం కూడా ఉంది. మరో మాజీ మంత్రి జోగి రమేష్ సైతం లోకేష్ పై అనుచిత వ్యాఖ్యలు చేస్తారు. ఒకసారి రెండుసార్లు చేస్తే పర్వాలేదు, అదే పనిగా చేస్తున్నారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అభివృద్ధి, పారిశ్రామిక పెట్టుబడులు పెద్దగా తేలేకపోయింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం పెద్ద ఎత్తున పెట్టుబడులను ఆకర్షిస్తుంది. ఇటువంటి సమయంలో గందరగోళం క్రియేట్ చేసేందుకు వైసీపీ ప్రయత్నిస్తుందన్న అనుమానాలు కూటమి నుంచి వినిపిస్తున్నాయి. కావాలని ఇలాంటి పరిణామాలు సృష్టిస్తున్నారని అంటున్నారు. ఉద్దేశపూర్వకంగానే మాటలు మాట్లాడుతున్నారని అంటున్నారు కూటమి నేతలు. మరిన్ని అప్డేట్స్ కోసం స్టే ట్యూన్డ్ టు Hittv.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.